హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు వీడియోలో ఈ కర్పూరవల్లి ఆకులతో పచ్చడి తయారు చేసేద్దాం. హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ పచ్చడి తినడం వల్ల పిల్లలకు కానీ పెద్దలకు కానీ కోల్డ్ ఉన్నా కానీ తగ్గిపోతుంది. కర్పూరవల్లి ఆకు వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా మందంగా ఉంటుందండి. ఈ ఆకును మీరేమని పిలుస్తారో కామెంట్ చేసేయండి. అలాగే ఈ ఆకుతో మీరు ఏమేమి రెసిపీస్ తయారు చేశారో కూడా కామెంట్ చేయండి. కర్పూరవల్లి ఆకులను ముందుగా ఒకసారి శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఒక కడాయిలో తెల్ల నువ్వులు అరకప్పు వేసుకొని నువ్వులు బాగా వేగేంత వరకు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నువ్వులు బాగా వేగేంత వరకు వేయించుకొని గ్యాస్ ఆఫ్ చేసి దించి పక్కన ఉంచుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పును వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి పప్పులన్నీ పూర్తిగా వేగేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యి పప్పులు బాగా వేగిన తర్వాత నూనెను అలాగే ఉంచి పప్పులను మాత్రం తీసి ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. వేయించిన పప్పులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే మరి కాస్త స్మూత్గా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పప్పుల మిశ్రమంలో మనం ముందుగా వేయించుకున్న తెల్ల నువ్వులను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పొడి మిశ్రమాన్ని పక్కనుంచుకోవాలి. మనం ముందుగా పప్పులు వేయించిన కడాయిని గ్యాస్ పైన పెట్టి ఫ్లేమ్ హైలో ఉంచి మనం ముందుగా శుభ్రంగా కడిగి పక్కనుంచిన కర్పూరవల్లి ఆకులను వేసుకొని కొద్దిగా ఉప్పు, 2 చిటికెళ్ళ పసుపు వేసుకొని కర్పూరవల్లి ఆకులు పూర్తిగా వేగేంత వరకు వేయించుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా కర్పూరవల్లి ఆకులను గరిటతో కలుపుతూ వేయించుకున్న తర్వాత దించి పక్కనుంచుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన కర్పూరవల్లి ఆకులను మనం ముందుగా గ్రైండ్ చేసిన పొడిలో వేసుకొని పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసి మొత్తం కలిసే విధంగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే చుక్క నీరు కూడా వేయకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేశాను. మీరు కావాలంటే నీళ్ళు వేసుకుని స్మూత్గా చట్నీలాగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసిన మిశ్రమంలో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేడి వేడి అన్నంతో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా వద్దనుకుంటే కొద్దిగా నీళ్ళు వేసుకొని స్మూత్ చట్నీగా గ్రైండ్ చేసుకుని పోపు వేసుకొని కూడా అన్నంతో కలుపుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. వీడియోలో చూపించిన విధంగా కర్పూరవల్లి పచ్చడి తయారు చేసి మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి. రెసిపీ టేస్ట్ మీకు నచ్చిందా లేదా అని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.